గద్దరన్నకి ఆయన బతుకుంటే ఆయనకు మనమందరం ఇచ్చే నివాళి అని నేను అనుకుంటున్నాను. ఆయన లేడు, ఆయన లేకున్నా సరే ఆయన పాట, ఆయన ఉద్యమ స్ఫూర్తి, ఆయన ఇచ్చిన శక్తి మనలో ఉంది. ఆయన చివరి ఆశయం ఏంటంటే, ఆయన హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఒకటే ప్రశ్న అడిగిన, ఎందుకంటే నాన్న ఏది చేసినా చాలా జాగ్రత్తగా దాన్ని అనలైజ్ చేస్తాడు, చాలా జాగ్రత్తగా ముందుకెళ్తాడు, చాలా విజన్తో వెళ్తాడు, చాలా ధైర్యంతో వెళ్తాడు, చాలా క్యాల్కులేటెడ్ రిస్క్తో వెళ్తాడు. అప్పుడు అడిగా, నాన్న ఇంత పెద్ద ఆపరేషన్ మీరు వెళ్తున్నారు, ఎలా నాన్న అంటే, ఏం పర్లేదమ్మా, నా డాక్టర్స్ని అడిగినాను, నా గుండె పనిచేస్తుందంట, నా గొంతు పనిచేస్తుందంట, నా మెదడు పనిచేస్తుందంట అని చెప్పినాడు. కానీ నా కాలు చేతులు నేను అంత యాక్టివ్గా డ్యాన్స్ చేయలేను, ప్రజల మధ్యలో పోలేను. కానీ ఈ మూడు పనిచేసినా సరే అంబశయం అంటే బెడ్ మీద పడుకొని నేను ఈ ప్రపంచాన్ని కదిలిస్తా. ఈ తెలుగు రాష్ట్రాల నుంచి నేను మరో స్వాతంత్ర ఉద్యమం, మరో నిశ్శబ్ద ఉద్యమాన్ని తీసుకొని రాబోతున్నా. ఆ స్వాతంత్ర ఉద్యమం ఏంటంటే భారత రాజ్యాంగాన్ని రక్షించు. ఆ నిశ్శబ్ద విప్లవం ఏంటంటే ఓటు హక్కుని రక్షిస్తామని. ఆయనకు నివాళిగా ఒక చిన్న 1 మినిట్ పాట పాడతాను. నీ పాట ఆగలే మా అన్న గద్దరన్న, నీ ఆట ఆగలే మా నాన్న గద్దరన్న, అనగారిన వర్గాలకు మేము ఆయుధమవుతాము, అణచివేత కాడ నీ ఆత్మ నవ్వుతాము, రైతు కూలీలకు రణరంగమవుతాము. నీ పోరు బాటలో మాయన గద్దరన్న, మేము పొలిమేరు సుడతమే మా నాయన గద్దరన్న, అక్కాల చెల్లలాకు మేము అండగుంటాము, తమ్ముడి అన్నలాగు మేము తోడుగుంటాము, విద్యార్థిదారుల్లో మేము వెలుగులవుతాము, విద్యార్థిదారుల్లో మేము వెలుగులవుతాము, కళాకారుల గుండెల్లో మేము కలములవుతాము. నీ పోరు బాటలో మాయన గద్దరన్న, గద్దరు కళాలవుతామే మా నాయన గద్దరన్న, జర్నలిస్టులన్నలాగు మేము జనం మాటలవుతాం, రాజకీయవేత్తలాగు రాజ్యాంగ గుర్తులవుతాం, పేదుల్ల గుండెలోన నీ ప్రేమ నింపుతాము. నీ పోరు బాటలో ఆయన గద్దరన్న, గద్దరు గన్నులవుతామే మా నాయన గద్దరన్న, గుడి పంతులాగు మేము నీ జ్ఞాన గంటలవుతాం, గుడి పంతులాగు మేము నీ జ్ఞాన గంటలవుతాం, బడి పంతులాగు మేము నీ బౌద్ధ మార్గమవుతాం, బడి పంతులాగు మేము నీ బౌద్ధ మార్గమవుతాం. నీ జ్ఞాన జ్యోతిలో మా గద్దరన్న వెనల వెలుగులవుతామే మా నాయన గద్దరన్న నీ జ్ఞాన జ్యోతిలో మా నా గద్దరన్న వెన్నెల వెలుగులవుతమే. మా నాయన గద్దరన్న నీ పాట ఆగలే. మా నా గద్దరన్న మేము పయనమైనమే. మా నాయన గద్దరన్న మనమందరం పయనమయ్యామని ఆ గద్దరన్నకు ఎందుకంటే మీరంతా స్ఫూర్తి, అందరూ ఒక శక్తి. ఇందాక అన్న అన్నట్టు పాట ఒక శక్తి. పాటకు కులం లేదు, మతం లేదు, భేదం లేదు, చిన్న లేదు, పెద్ద లేదు, ఆడ లేదు, మొగ లేదు. పాట అందరినీ కలిపి ఒక శక్తిగా మారుస్తుంది. ఆ శక్తి సమాజానికి మంచి చేయాలి. ఆ శక్తి సమాజమైన సమాజాన్ని ఏర్పరచాలని నేను కోరుకుంటున్నాను. Thank you అనే అవకాశం ఇచ్చింది.
దయాకర్ అన్న.